నేను వరలక్ష్మి వ్రతం కోసం కొంచెం సిల్వర్ అయితే తీసుకున్నానని చెప్పి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. అందులో అయితే మాత్రం వీటి కాస్ట్ ఎంత పడిందని చెప్పలేదు. రిమైనింగ్ డీటెయిల్స్ అంతా ఇచ్చాను, ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, వీటి ప్యూరిటీ ఏంటి అని చెప్పి. అయినా కూడా కొంతమంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. సో కలశంబు కాస్ట్ ఎంత పడింది, దీపస్తంభాల కాస్ట్ ఎంత పడింది అని చెప్పి అయితే అడుగుతున్నారు. అలాగే ప్యూరిటీ ఎంత ఉంది అని అడుగుతున్నారు. సో నేనైతే ఇది భీమాలో తీసుకున్నాను. వీటి ప్యూరిటీ వచ్చి 92.5 అండి. నేను భీమాలో ఆఫర్ రన్ అవుతున్నప్పుడు తీసుకున్నాను ఈ దీపస్తంభాలు, వెండి కలశంబు అన్నీ కూడాను. సో ఫస్ట్ అయితే వీటి కాస్ట్ చెప్పేసాను. నాకు 24,000 అయితే పడిందండి, ఆఫర్లో తీసుకున్నాను కాబట్టి. ఆ రోజు మేకింగ్ ఛార్జెస్ మీద, I mean wastage వాటి మీద కూడాను 50% ఆఫ్ అయితే రన్ అవుతుంది. సో నాకు టోటల్గా కూడా 24,000 పడింది. ఇది ఒక్కొక్కటి 120 గ్రామ్స్ ఒకటి, 122 గ్రామ్స్ ఒకటి అయితే ఉందండి. సో చాలామంది ఇట్లా కాస్టే అడుగుతున్నారు. నేను అందులో కాస్ట్ ఏమీ ఇంక్లూడ్ చేయలేదు. మర్చిపోయినానో లేకపోతే ఎందుకో తెలియదు, లాంగ్ వీడియోలో నేను కాస్ట్ అయితే చెప్పలేదు. సో అందరూ కూడా కాస్ట్ అడుగుతున్నారు. నెక్స్ట్ అయితే వెండి కలచొబ్బు కాస్ట్ అయితే చెప్తాను నేను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.